మన ఛానల్ని చూస్తున్నటువంటి అందరికీ శుభాకాంక్షలు. ఇప్పటి వరకు కొన్ని పాటలను మన ఛానల్ నుంచి విడుదల చేయటం జరిగింది. ఇప్పుడు ఒక కవితను కూడా మీకు చదివి వినిపిస్తాను. కవిత పేరు ఆమె దేహం. ఎవరికీ పట్టకుండా ఫుట్పాత్పై పడున్న ఆ చలనం లేని దేహం నవమాసాలు మోసి చిరంజీవిగా జీవించాలన్న ఏ తల్లిదండ్రుల కలల పంటో, ఊరు పేరు లేని ఏ ఉపద్రవానికి బలైందో తెలియని ఆ దేహానికి జీవితంలో ఎంతో ఎత్తుకు ఎదగాలని ఆ తల్లిదండ్రులు ఎన్ని రకాలుగా ఆలోచించి ఏమి పేరు పెట్టారో. చెదిరిపోయిన జుట్టు, చినిగిపోయిన బట్టలతో మట్టి కొట్టుకుపోయిన ఆ దేహం నున్నగా తలదువ్వి చక్కగా స్నానం చేయించి రంగురంగు బట్టలు తొడిగిన ఏ తల్లిదండ్రుల గారాల బిడ్డో. ఆహారం అందక చిక్కి శల్యమై ఎముకల గూడులా మారిన ఆ కళేబరం ఆకాశంలో జాబిల్లిని చూపిస్తూ గోరుముద్దలు తినిపించిన ఏ తల్లిదండ్రుల వెన్నెల వెలుగో. చూడటానికే అసహ్యమని జనుల చివరి చూపుకు కూడా నోచుకొని ఆ శరీరం అందరూ తన బిడ్డ గురించే గొప్పగా చెప్పుకోవాలని, తన వైపే చూడాలని 10 మందిలో పండుగలెన్ని చేశారో ఆమె తల్లిదండ్రులు. సమాజంలో పుట్టి, సమాజంలో పెరిగి, సమాజంలో జీవించి, సమాజంలో చనిపోయి ఒంటరితనంతో ఒట్టిగా మట్టిలో కలిసిపోతున్న ఆ దేహాన్ని చూస్తున్నప్పుడు చనిపోయింది ఆమె, ఈ సమాజము ఎంత ఆలోచించినా చలనం లేని నా మనస్సుకి సరిగా అర్థం కావటం లేదు.